Praise the Lord. ఈ దినము దేవుని యొక్క వాగ్దానము నీకోసం. యెషయా గ్రంథము ముప్పయో అధ్యాయము పంతొమ్మిదవ వచనం. నీవేక నేమాత్రము కన్నీళ్లు విడువవు, ఆయన నీ మొరవిని నిశ్చయముగా నిన్ను కరుణించును, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. దేవుని బిడ్డలారా, ఈ లేఖనము ఎంతో బలమైనది, ప్రతి ఒక్కరి జీవితాల్లో ధైర్యపరిచేది. ఎందుకు ఈ మాట నేను తెలియజేస్తున్నా అంటే, కన్నీరు కార్చేటటువంటి వారి మొర ఎవరైనా ఈ లోకంలో ఆలకించలేకపోవచ్చేమో, కానీ నీవు కన్నీళ్ళు కారిస్తే నీ కన్నీటి ప్రార్థన ప్రభు ఆలకించేవాడు, నిశ్చయముగా నిన్ను కరుణించేవాడు, నిశ్చయముగా ఆయన నీకు ఉత్తరము జవాబుని ప్రభు అనుగ్రహించేవాడు. అయితే ఒకవేళ నీవు ఈరోజు కన్నీరు కారుస్తున్నావేమో, వేదన పడుతున్నావేమో, ఎవరికి చెప్పలేని బాధ నీ జీవితంలో నిన్ను వెంటాడుతుందేమో, ఎందుకు ఈ బ్రతుకు, ఎందుకు ఈ జీవితం అనే ఆలోచనలో కన్నీరు కొంటూనే వెళ్ళిపోతున్నావేమో. అయితే పరిశుద్ధాత్మదేవుడు ఈరోజు నీ కన్నీరు తొడవడానికి, నిన్ను ఓదార్చడానికి, నిన్ను ధైర్యపరచడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. నీ జీవితాన్ని దేవుడికి అప్పగించుకో. ఎందుకో చెప్పాలా, బైబిల్ గ్రంథంలో హిజ్కియా అనే వ్యక్తి కనపడుతుంటాడు. ఆయన జీవితంలో మరణము అనేటువంటి వ్యాధి తనని వెంటాడుతున్నప్పుడు ఏమి చేయాలో అర్థం కాక దేవుడి సన్నిధిలో, దేవుని మందిరంలో మోకాలేసి, ప్రభువా, అయ్యా, నీ దృష్టికి నేను ఎలా నడిచానో కృపతో జ్ఞాపకం చేసుకో అని ప్రార్థన చేస్తున్నప్పుడు హిజ్కియా ప్రార్థన ప్రభు ఆలకించాడు. ఆలకించిన బలమైన కారణము ప్రార్థనతో పాటు ఆయన కన్నీరు కారుస్తున్నాడు, అంగలారుస్తున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు. ప్రభువా, నాకు నీవు తప్ప వేరే దిక్కు లేదయ్యా, కనికరించని కన్నీరు కారుస్తుంటే హిజ్కియా కన్నీటి ప్రార్థన ప్రభు ఆలకించి, హిజ్కియా, నీ కన్నీరు నా యొద్దకు చేరి ఉన్నది, నీ ప్రార్థన నేను అంగీకరించాను, ఇంకా నీకు మరణం లేదు, పదిహేను సంవత్సరాలు ఆయుస్సును పొడిగిస్తున్నానని ప్రభు మాట్లాడాడు. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని ప్రజలారా, హిజ్కియా కన్నీరు కారుస్తూనే ప్రభు ఆలకించి జవాబునిస్తే, మనం అనేక రోజుల నుంచి, అనేక నెలల నుంచి, అనేక సంవత్సరాల నుంచి కన్నీరు కారుస్తున్నావు, వేదన పెడుతున్నావు. అయితే నీ కన్నీటి ప్రార్థన ప్రభు చూస్తున్నాడు. నీ బిడ్డల కోసం కన్నీరు కారుస్తున్నావా? నీ భర్త కోసం కన్నీరు కారుస్తున్నావా? నీ కుటుంబం కోసం కన్నీరు కారుస్తున్నావా? నీ భవిష్యత్తు ఏమిటి అని కన్నీరు కారుస్తున్నావా? ఈరోజు నీ కన్నీటి ప్రార్థనకి ప్రభు జవాబునివ్వబోతున్నాడు. నువ్వు ఎన్నడూ చూడని గొప్ప సంతోషమును, ఆనందాన్ని ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. నీ కన్నీరుని తుడిచి నాట్యంగా ప్రభు మార్చబోతున్నాడు. కనుక ప్రభు యందు విశ్వాసం ఉంచు, గొప్ప అద్భుతము నీ కుటుంబంలో జరగబోతుంది. ఈ వాగ్దానము నీ జీవితంలో ప్రభు నెరవేర్చునుగాక. ఆమేన్.